ఒక ముఖ్యమైన వార్త మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. ధరణి వల్ల కోట్ల రూపాయలు అక్కడ ఇరుక్కపోయినాయి, అవి ఎవరికి రాకుండా పోయినాయి అని చెప్పేసి మాట్లాడాం కదా. ఆ ధరణి ఏంది, కోట్ల రూపాయలు ఏందని మనం స్లాట్లు బుకింగ్ చేసుకుంటాం కదా రిజిస్ట్రేషన్ల కోసం. స్లాట్ బుక్ చేసుకొని ఏదైనా అనివార్య కారణాల వల్ల ఆ స్లాట్ బుకింగ్స్ క్యాన్సిల్ అయితే ఆ డబ్బులు అటే పోయినట్టే, గోవింద అయిన ఇప్పటిదాకా. అవి ఏ ఎంఆర్ఓ అడిగితే ఆర్డీఓ అంటాడు, ఆర్డీఓ అడిగితే కలెక్టర్ అంటాడు, కలెక్టర్ అంటే మళ్ళీ ఎంఆర్ఓ అంటాడు. ఇట్లా అటు తిరిగి ఇటు తిరిగి ఎటు తిరిగినా ఆ డబ్బులు ఎవరు ఆ ఖాతాలకు పోతున్నాయి, ఎవరు మనకు చెల్లిస్తారు అనేది ఒక రూల్. ఆ రికవరీ చేసే మనీ రివర్స్ రీఫండ్ చేసే మెకానిజం ధరణిలో లేకపోవడం వల్ల వందల కోట్ల రూ కోట్లాది రూపాయలు ధరణి వల్ల నష్టపోయారు చాలామంది. కొన్ని కొంతమంది కోర్టుకు పోయారు, లక్షల రూపాయలు నష్టపోయారు. నాలుగైదు లక్షలేమో పెద్ద ఎత్తున భూమి లావాదేవీలు జరగబోతుంటే కడితే రెండు లక్షల రూపాయల పైచిలకు I think. So అవి అటే పోవడంతో ఆయన కోర్టుకు పోయి కోర్టు మొట్టికాయలేసింది ప్రభుత్వానికి, ఆయనకు మిత్తితో సహా డబ్బులు చెల్లించాలని చెప్పేసి కూడా నిర్ణయించింది. అట్లా అందరు కోర్టుకు పోలేరు కదా కొద్ది చిల్ల కొద్దిగా తక్కువ తక్కువ డబ్బుల కోసం. సో అయితే ధరణి మారిన అదే తీరు అనే వార్త ఇది. అదే లావాదేవీ రద్దు చేసుకున్న వారికి వెనక్కి రాని డబ్బులు ఇప్పటిదాకా పైసలు వెనక్కి తిరిగి రాలే. విస్తుపోతున్న భూ యజమానులు ఏదేని కారణంతో రిజిస్ట్రేషన్ రద్దు చేసుకుంటే లావాదేవీ కోసం చెల్లించిన రుసుం వెనక్కి రావడం లేదు. ఎవరిని అడగాలో తెలియక భూ యజమానులు అవస్థలు పడుతున్నారు. dharani portal ఉన్నప్పుడు ఈ ఇబ్బందులు ఉండగా ఇప్పుడు bhu bharathi వచ్చాక కూడా అదే దుస్థితి కొనసాగుతోంది. సాగు భూముల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు, గిఫ్ట్ డీడ్, వారసత్వ బదిలీ, జీపీఏ తదితర లావాదేవీలు గత నెల వరకు dharani portal వేదికగా జరిగేవి. స్లాట్ నమోదు చేసుకున్నాక భూమి వద్దనుకునో, స్లాట్ బుక్ చేసుకున్నాక వద్దనుకో, ముందుగానే స్లాట్ బుక్ చేసుకోవాలి, పైసలు కట్టాలి. తర్వాత ఏదో కారణంతో ఆ భూమిపై ఏదైనా వివాదం ఉందనో అప్పుడు కాక మరో సమయంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని నిర్ణయించుకున్న కొనుగోలుదారులు స్లాట్ను క్యాన్సిల్ చేసుకునేవారు. కానీ ఆ లావాదేవీ కోసం చెల్లించిన రుసుం వెనక్కి రాలేదు. ఈ మొత్తం కోట్లలో ఉందట. మనం చెప్పాం కదా, కోట్ల రూపాయలు ఉంది. ఆ వేల మంది రైతులు తిరుగు చెల్లింపుల కోసం ఎదురు చూస్తున్నారు. రాష్ట్రంలో ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై రద్దయింది, దాంతోపాటు dharani portal కూడా రద్దయింది. ఆ స్థానంలో R O R twenty twenty five bhu bharati చట్టం అమలులోకి వచ్చింది. ధరణి స్థానంలో bhu bharathi portal తెచ్చారు. అయినప్పటికీ రద్దు చేసుకున్న లావాదేవీలకు సంబంధించి సొమ్ము మాత్రం పాత పద్ధతిలోనే నిలిచిపోతుంది. తిరుగు చెల్లింపులు రావడం లేదు. భూ యజమానులు, తహసీల్దారులు, కలెక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు. మొదట్లో ప్రయత్నాలు జరిగినా, సో స్టార్టింగ్లో కొంత ప్రయత్నాలు అయితే జరిగినాయి. రెండు వేల ఇరవై నవంబర్కు పూర్వం స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ కార్డు సాఫ్ట్వేర్ ద్వారానే వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు జరిగేవి. ఆ సమయంలో లావాదేవీలు రద్దు చేసుకుంటే చెల్లించిన సొమ్మును ఖజానా విభాగం ద్వారా చెల్లించేవారు. ఆ తర్వాత వాటిని ధరణికి, తాజాగా bhu bharathi పోర్టల్కి బదలాయించినప్పటి నుంచే రద్దయిన లావాదేవీలకు సంబంధించిన సొమ్ము చెల్లించకపోవడమే సమస్యగా కొనసాగుతూ వస్తోంది. కొన్ని జిల్లాల్లో మాత్రం కొంత మొత్తాన్ని జిల్లా కలెక్టర్లు ప్రత్యేక ఖాతాల ద్వారా తిరిగి చెల్లించారు. కొన్ని జిల్లాల్లో కొంతమంది కలెక్టర్లు కొంత ప్రత్యేక ఖాతా ద్వారా ఈ ధరణిలో స్లాట్ క్యాన్సిల్ అయిన వారికి డబ్బులు అయితే చెల్లించారట. హైదరాబాద్, రంగారెడ్డితో పాటు పలు జిల్లాల్లో కొద్ది కాలం పాటు ఇది జరిగింది. bhu bharathi చట్టం అమల్లోకి వచ్చాక తిరిగి చెల్లింపులు చేసేందుకు మొదట్లో ప్రయత్నాలు జరిగినా దీనిపై దృష్టి సారించే ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యం జరిగిందన్న వాదనలు ఉన్నాయి. ఇప్పటికైనా తిరిగి చెల్లింపులకు చేయాలని బాధ్యతలు. సో ధరణిలో మొదటి నుంచి రిజిస్ట్రేషన్ల కోసం స్లాట్లు బుక్ చేసి కొన్ని కారణాల వల్ల క్యాన్సిల్ చేసుకొని ఇరుక్కపోయిన డబ్బులు మొత్తం కూడా తిరిగి ఇచ్చే మెకానిజాన్ని రాష్ట్ర సర్కార్, కొత్త సర్కార్ ఆ బాధ్యత తీసుకోవాలి. దానికి ఒక మరి కలెక్టర్లకు బడ్జెట్లు అలాట్ చేస్తారా, ఏ జిల్లాకు ఆ జిల్లాకు ఆ ఉన్న రెఫరెన్సు అప్పుడు పేమెంట్ల రెఫరెన్స్ ఐడీల ఆధారంగానో ఏదో ఒక రకంగా లెక్కనైతే ఉంటుంది. దాని ఆధారంగా కలెక్టర్ల చెల్లింపులకి అవకాశాలు ఇస్తే ఈ పెండింగ్ ఉన్న బకాయిలు కూడా తీరే అవకాశం అయితే ఉంది. మరి ఇక పైసలు అసలే ఆర్థిక పరిస్థితి బాగాలేదని ప్రభుత్వం అవుతుందో తెలియదు. మొత్తానికైతే చాలా ఇబ్బందులు అయితే తలెత్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం.